Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది opposite Canara bank, Kavali.
Welcome to AP10 news. నేను సుమలత. వైఎస్ఆర్సీపీ ఆవిర్భవించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కావలి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేశారు. అనంతరం వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ ఆవిర్భవించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కావలి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేశారు. అనంతరం వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. 2024 ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని మరలా గెలిపించుకోవడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలియజేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన పోరాడుతున్నారని, పెత్తందారుల పక్షాన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోరాడుతున్నారని ఆయన అన్నారు. పేదలకు సేవ చేసే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలా, పేదలను మోసం చేసే చంద్రబాబు అధికారంలోకి రావాలా అనేది ప్రజలే నిర్ణయిస్తారని ఆయన తెలియజేశారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో జరిగే ఎన్నికలు సంస్కారానికి, అహంకారానికి మధ్య జరిగే యుద్ధం అని, కనుక ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనమర్లపూడి వెంకటనారాయణ, అమరవేదరగిరి గుప్తా, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి మండలి కృష్ణారావు, వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, చేవూరి కిరణ్, పుత్తూరు నాగాచారి, అన్నపూర్ణ, శ్రీను, ద్రోణాదుల వెంకటరావు, మున్నీర్, షాహుల్, డేగరాము, షేక్ పార్థు, చెన్నయ్య, పద్మ, నాగేశ్వరమ్మ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ అనే నేను
కలిసొస్తున్నా కాలానికి నడిసొస్తున్నా పౌరుడన్నా, రాష్ట్ర ప్రజల గుండె శబ్దం పలికే మాటే నీ పేరన్నా. ఈ రాయలసీమ రాజు బిడ్డే ప్రజల్లో పుట్టినాడు నాయకుడల్లే, మనసు పెట్టి మాట ఇస్తే సాధించే నైజమే అన్నదన్నా. సత్యమేవ జయతంటూ ప్రజాస్థాయి సైనికుడు నీవన్నా. ఆశయ సాధనలో.
వద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి.
కానీ ఒకటి చెప్తున్నాం, కావలి నియోజకవర్గంలో అటువంటి మీరు భయపించిన బెదిరేది ఇక్కడ ఎవరు లేరు. కావలి నియోజకవర్గ ప్రజలు కూడా భయపడరు. అందుకే ఈరోజు మా కాన్సెప్ట్ కూడా ఈరోజు ఒకటే చెప్తున్నాం, అది జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నారు, పెత్తందారు వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. ప్రజలు ఆలోచించాలి, పేదల పట్ల పోరాడే చంద్రబాబు నాయుడు గారు కావాలా, పేదల పట్ల పోరాడే జగనన్న కావాలా? పేదలని మోసం చేసి పెత్తందారికి అడుగులో మలుగు ఎత్తుతున్న చంద్రబాబు నాయుడు కావాలా అనేది ఆలోచించండి. అదేవిధంగా కావాలి సంస్కారానికి అహంకారానికి ఏదో యుద్ధం జరుగుతూ ఉన్నది. సంస్కారం అనేది కావాలంటే వైఎస్ఆర్సీపీని తప్పకుండా గెలిపించాలి. రౌడీజం కావాలా, గూండాయిజం కావాలా అంటే అహంకారం అనే దాన్ని బలపడతాయి. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో సరైన తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఈరోజు ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ ని ప్రేమించే వ్యక్తులకు నా ప్రత్యేక అభినందనలు. చాలా సంతోషం. ఈరోజు ఒక పండగలాగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని తీసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా వెల్లువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీ లాగా వచ్చింది. ఏ నాయకుడికి ఏ విధంగా ఈరోజు జగనన్నకు ఉందని కూడా ఈరోజు చెప్తాను. కాబట్టి తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి.